హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ ట్యాక్సీ వాలా. ఈరోజు వీడియో Ola Driver App గురించి పూర్తి సెట్టింగ్స్ నేను మీకు చూపిస్తాను. అండ్ అందులో చాలా వరకు సెట్టింగ్స్ అయితే అప్డేట్ అయ్యాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. చాలామంది అయితే కొత్త డ్రైవర్లు Ola లో డ్రైవింగ్ చేస్తున్నారు, వాళ్ళకైతే పూర్తిగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవడం కానీ, మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవడం కానీ, మీ నేమ్ చేంజ్ కానీ, ఇలాంటి సెట్టింగ్స్ అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, స్క్రీన్ రికార్డింగ్లో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే Ola పార్ట్నర్ యాప్ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. అది ఓపెన్ చేయగానే మనకు డిస్ప్లే ఇట్లా అవుపిస్తుంది, ఇట్లా అవుపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కింద రైట్ సైడ్లో ప్రొఫైల్ పిక్చర్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ మీ పైన ఫోటో కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీ ఫోటో చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పెన్సిల్ గుర్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. లేదు చేంజ్ చేసుకోవద్దు అదే ఉంటే ఏం పర్లేదు. ఒకవేళ చేంజ్ చేసుకోవాలంటే పెన్సిల్ గుర్తు క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటో మీద క్లిక్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ మన లైవ్లో ఫోటో దిగి అది అక్కడ అప్లోడ్ చేయాలా. అండ్ అట్లాగే కింద వచ్చేసి original licence two photos front and back తీసి ఇక్కడ అప్లోడ్ అప్లోడ్ చేయాలా. అట్లా కింద అప్డేట్ అని కొట్టేస్తే అవి అప్డేట్ అయిపోతాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ బ్యాక్ వచ్చేసండి. అండ్ కింద వచ్చేసి పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే మీ డ్రైవింగ్ లైసెన్స్, మీ పేరు, పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ పేరు మీ పేరు చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పెన్సిల్ గుర్తుంది కదా, అది క్లిక్ చేసి ఇక్కడ మీ నేమ్ టైప్ చేసి ఇక్కడ అప్డేట్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్డేట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. దీని కింద రెండు ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అందులో ఎంటర్ చేసి and next mobile number update చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. అండ్ బ్యాక్ వచ్చేసండి. అండ్ కింద గో టు అడ్రస్ మీకు తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పర్సనల్ డాక్యుమెంట్స్ మూడు ఆప్షన్. ఇక్కడ వచ్చేసి మీ driving licence and covid verification certificate, P V C P V C certificate, Aadhaar document. ఇక్కడ వచ్చేసి పీవీసీ రిలేటెడ్ రిలేటెడ్ అంటే ఇక్కడ మీరు ఆన్లైన్లో ఇక్కడనే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొత్తగా వచ్చింది Ola అప్డేట్ ఆప్షన్.
ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. మనం పీవీసీ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఓపెన్ చేసేస్తే ఆధార్ డాక్యుమెంట్ రెండు ఫోటోలు అప్లోడ్ అయ్యారా, మీ డ్రైవర్ ఫోటో అంటే మీ photo and me date of birth, first name, last name and father's name, mobile number, కొత్త మొబైల్ నెంబర్, మీరుంట మీరున్న address, correct location, near by police station, attach licence, me licence driving front and back తీసి ఫోటో, పీసీసీ ఫామ్ ఇది అప్లోడ్ చేసేసి కింద అప్డేట్ నొక్కితే మీకు అప్లోడ్ అయిపోతుంది అనమాట. అది అప్లై అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ అక్కడ ఫామ్ వచ్చినాక ఇక్కడ అప్లోడ్ పీవీసీ చలానా సర్టిఫికేట్ ఇక్కడ అప్లోడ్ చేసేస్తే అయిపోతాయి ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి car documents. Car documents click చేస్తే ఇక్కడ ఇన్సూరెన్స్ కార్ ఇన్సూరెన్స్ వచ్చేసి permit validity, vehicle registration certificate, fitness, P U C ఇవన్నీ అప్లోడ్ చేసుకున్నాను. ఇవన్నీ మీకు తెలుసుగా ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేద్దాం. ఇక్కడ వచ్చేసి S M S training language. S M S training language అంటే మీకు ఏమైనా మెసేజ్ రావాలన్నా మీకు తెలుగులో కావాలా ఇంగ్లీష్లో కావాలంటే ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి, మీకు పెట్టుకోవచ్చు. నేనైతే ఇంగ్లీష్లో పెట్టుకున్నా. మీకు Ola నుండి ఏమైనా మెసేజ్ వస్తే మీకు కావాలనుకుంటే తెలుగులో ఇంగ్లీష్లో పెట్టుకోవచ్చు, అలా ఆ లాంగ్వేజ్లో వచ్చేస్తుంది. అండ్ కింద ఆప్షన్లు వచ్చేసి డివైజ్ లాంగ్వేజ్, Ola యాప్. ఇది Ola యాప్ గురించి మీకు తెలుగులో కావాలంటే తెలుగులో వస్తుంది, ఇంగ్లీష్ ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్లో వస్తుంది. అది నేను ఇంగ్లీష్ అయితే పెట్టుకున్నాను. ఇట్లా ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ తెలుగు ఆప్షన్ ఉంటే తెలుగు పెట్టుకుంటే తెలుగులో వస్తాయి అన్నమాట ఈ ఆప్షన్లు. ఓకే, బ్యాక్ అయితే వచ్చేద్దాం. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ ఎర్నింగ్స్ సెకండ్ ఆప్షన్, లెఫ్ట్ సైడ్లో సెకండ్ ఆప్షన్ కింద దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ వస్తే మీకు డైలీ చేసిన పేరు ఇక్కడ వస్తుంది మీకు. ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని రేట్స్ అయినాయి, ఎన్ని ఎంత అమౌంట్ వచ్చిందని ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అండ్ బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ దాని కింద వచ్చేసి మీకు ప్లస్ Ola వారికి కట్టాల్సిన అమౌంట్ కానీ మనకు వచ్చే అమౌంట్ కానీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎంత రావాలి ఎంత వచ్చేది అనేది. దీన్ని క్లిక్ చేసుకుంటే మనకి ఒకవేళ మైనస్ బ్యాలెన్స్ ఉందనుకో ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్, చూడండి minus balance minus five zero eight ఉంది కదా. కింద పే ఆన్లైన్ ఉంటే దాన్ని క్లిక్ చేసామనుకో మనం ఆన్లైన్లో కట్టుకోవచ్చు అనమాట. లేదు మనకి మైనస్ ప్లస్ బ్యాలెన్స్ ఉందనుకో డైరెక్ట్ క్లిక్ చేసామనుకో అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. మనకు ఆప్షన్ ఇచ్చారు. లేకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ లోపు వెళ్ళి పడిపోతాయి అకౌంట్లో. లేదంటే మనకు డైలీ డైలీ కావాలంటే అప్పుడే మనం క్లిక్ చేస్తే అమౌంట్ బ్యాంక్లో అయితే పడిపోతుంది. అండ్ కింద అంటే వచ్చేసి ఎర్నింగ్స్. ఎర్నింగ్స్ అంటే ఇవి వీక్లీ వీక్లీ ఎంత వేసుకున్నాం అనేది ఇందులో అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
మొత్తం ఇలా డీటెయిల్స్ వచ్చేస్తాయి, ఇలా చూసుకోవచ్చు. ఓకే, మనం బ్యాక్ రావాలనుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో స్టీరింగ్ గుర్తుంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మనం ఎక్కడున్నా దీన్ని నొక్కితే మనకు మెయిన్ హోమ్ సింబల్కి అయితే వచ్చేస్తాం, హోమ్ డిస్ప్లేకి అయితే వచ్చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫర్స్, మనకి ఇన్సెంటివ్ ఈ యొక్క కప్పులకు ఉంది, దాన్ని క్లిక్ చేయండి, మీకు ఇన్సెంటివ్స్ అనేది చూపిస్తుంది. ఇక్కడ ఉంటాయి ఇన్సెంటివ్స్ అనేవి. నాకైతే పదిహేను వందలకు పదిహేను వందలు అరవై బుకింగ్స్ వస్తే పదిహేను వందలు వస్తాయని. మొత్తం టోటల్ వచ్చేసి six thousand one fifty bookings కొట్టాలి. దానికి టైమింగ్ ఇస్తారు, టైమింగ్ ఇస్తారు, డేట్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెసేజెస్, మీకు ఏమైనా మెసేజ్ వచ్చేస్తే ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. Ola నుండి ఏమైనా మెసేజ్ ఆఫర్స్ కానీ ఏమైనా మెసేజ్ వస్తే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కార్ గుర్తు క్లిక్ చేయండి లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు ప్రైమ్ అయితే ప్రైమ్ ఆన్లైన్ ఉంటుంది. ఇక్కడ మినీ ఆన్ ఆఫ్ ఇచ్చిండ్రు చూడండి friends. Mini off on off అయితే ఇంతకుముందు అయితే ఎవరికి ఇవ్వలేదు ఆప్షను, ఇప్పుడే కొత్తగా ఇచ్చారు. చాలామందికి అయితే ఇచ్చారు, మళ్ళీ కొందరికి ఇచ్చారో లేదో తెలియదు, చాలామందికి అయితే ఇచ్చారు. మన ఇష్టం ఇది, మినీ ఆన్ చేసుకుంటే ఆఫ్ చేసుకోండి. నేనైతే చెప్తాను మినీ ఆఫ్ చేసుకోమని. చాలా వరకు అయితే దానికి దీనికి డిఫరెంట్ అయితే ఎనభై ఎనభై వంద రూపాయలు అయితే డిఫరెంట్ ఉంటుంది. నేనైతే ఆఫ్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా బుకింగ్స్ పడలేదు అనుకుంటే, పడతలేవు అనుకుంటే అప్పుడు ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు ఉపయోగపడుతుంది అది. అండ్ నెక్స్ట్ అట్లాగే కింద రెంటల్ అని ఇచ్చారు కదా, లోకల్ రెంటల్, దానిక మనకు మినీ ఆప్షన్ ఇచ్చిండు, ప్రైమ్ ఆప్షన్ ఇచ్చిండు. నేనైతే ప్రైమ్ సెలెక్ట్ చేసుకున్నా, మినీ ఆఫ్ చేస్తా. మన ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. దాన్ని అప్లై చేస్తే సక్సెస్ఫుల్ అప్డేట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ మన off duty, on duty, go to. Off duty అంటే మన ఆఫ్ డ్యూటీ వెళ్ళిపోయినాం, ఆల్రెడీ ఆఫ్ డ్యూటీలో ఉంది. దీని సెంటర్లో క్లిక్ చేస్తే ఆన్ డ్యూటీ వెళ్ళిపోతుంది. అండ్ ఇక గో టు అని ఉంది కదా, గో టు అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినాం అనుకో, మనం ఎక్కడన్నా దూరంలో ఉన్నాం అనుకో, లాంగ్లో, మనం ఈ ప్లేస్కి రావాలా, ఎగ్జాంపుల్కి మనం హైటెక్ సిటీలో ఉన్నాం, మనం సికింద్రాబాద్ రావాలా, అప్పుడు ఏం చేయాలంటే ఆ గో టు నొక్కి మన యాడ్ అడ్రస్ ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేయాలి, ఇది టైప్ చేయాలి, సికింద్రాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని పెట్టినాం. డైరెక్ట్ ఆన్ డ్యూటీకి వెళ్ళిపోతుంది. గో టు అని టూ స్టెప్స్ ఇస్తాడు వాడు, రెండు సార్లు మనం ఉపయోగించ ఉపయోగించుకోవచ్చు అనమాట ఇది అట్లా గో టు అని. అదే కాకుండా మనం ఎక్కడైనా వెళ్ళాలనుకున్నా గో టులోకి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకున్నాక ఆ ప్లేస్ సైడ్ బుకింగ్స్ వచ్చేస్తాయి. ఆ ఆప్షన్ అయితే ఉంది అక్కడ.
ఇది ఫ్రెండ్స్ టోటల్గా అయితే యాప్ గురించి అయితే ఇది. ఇంకేమైనా అప్డేట్ అయితే మీకు చెప్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ అయితే కంపల్సరీ నొక్కండి friends. Okay friends, thank you.